అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు ఎకరానికి. ఇక వీడేంట్రా రోజు చెప్పిందే చెప్తున్నాడు అనుకోవద్దు, ఎందుకంటే మనకు ప్రస్తుతానికి ఎటువంటి పథకాలు అమల్లో లేవు. ప్రస్తుతానికైతే కేవలం ఈ పథకాన్ని మాత్రమే అమలు చేస్తూ ఉన్నారు. ఇక ఏ పథకం ద్వారా రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు మనకు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే రైతన్నులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి Annadata sukibhava పథకానికి సంబంధించి కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. అలాగే లైక్ చేయడమే కాకుండా పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే అందిస్తూనే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త సమాచారాన్ని తీసుకొస్తూనే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక రేపటి నుంచి అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ముందుగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పది రోజుల కాలంలో వర్షాలు అయితే భారీగా కురిశాయన్నమాట. వర్షాలు భారీగా కురిసి మనకు పంటలు అయితే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి అమౌంట్ అయితే విడుదల చేయబోతూ ఉన్నారు. దాదాపు లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ముందుగా మనకు కృష్ణా జిల్లా నుంచి మొదలయ్యి మనకు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, పార్వతీపురం మన్యం ఇలా ఈ పదకొండు జిల్లాలు అయితే ఉన్నాయండి. ఇప్పటికే లిస్ట్ అనేది కూడా మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లోనూ అలాగే మీ మండల కేంద్రాల్లోనూ గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా మనకు అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. ఇక అందుబాటులోకి తీసుకొచ్చి మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారనమాట. లిస్టులో పేర్లు లేవని కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. లిస్టులో పేర్లు ఉన్నా లేకపోయినా కనుక మీకు అర్హత ఉంటే కనుక తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. మీకు పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే మీకు డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. రేపు మధ్యాహ్నం నుంచి కూడా డబ్బులు అయితే పడతాయి. ఇక ఇది ముగిసిన తర్వాత అంటే వారం రోజుల పాటు కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతాయండి. ఇక ఈ వారం రోజుల తర్వాత మళ్ళీ కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క Annadata sukibhava pmkisan పథకాల ద్వారా తొలి విడత తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేస్తారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది నేరుగా జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇప్పటికే చాలామంది ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేలు అయితే వస్తాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉంటారో ఆ కౌలు రైతులకు కూడా మనం మీరందరూ కూడా సీసీఆర్సీ కార్డులు అంటే కౌలు రైతు గుర్తింపు కార్డులు తీసుకుని ఈ కౌలు రైతు గుర్తింపు కార్డుల ద్వారా మీరు నేరుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీకు డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ పథకాల ద్వారా ఎప్పటికప్పుడు డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి అప్లై చేసుకోవాలి. అలాగే ఇప్పటి వరకు చూసుకుంటే pmkisan పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం కూడా పదిహేడు విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక పద్దెనిమిదో విడత నిధులు కూడా విడుదల కాబోతున్నాయి.
ఇక ఈ పద్దెనిమిదో విడత నిధుల కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు అమ్మ వెంటనే ఈ యొక్క పథకానికి కూడా దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తులన్నీ కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లో కానీ మీ సేవా కేంద్రాల్లోనూ కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దీంతో పాటుగా మరిన్ని పథకాలు అయితే రాబోతున్నాయండి రైతులందరికీ కూడా. ఈ పథకాల డబ్బులు మీకు ఎప్పటికప్పుడు జమ అవుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు తప్పకుండా ఈ యొక్క అమౌంట్ అయితే తీసుకోండి. రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తుందన్నమాట. ఇక చాలామంది ఏంటంటే మనకు మన వీడియోలు కూడా చూసి వెళ్ళిపోతున్నారు, సపోర్ట్ చేయట్లేదు. దయచేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే మరింత మందికి ఈ యొక్క డబ్బులు అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లే మనకు మరింత మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందివ్వడానికి వీలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసి ఈ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. దీంతోపాటు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి ఆరు అంటే సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ సిక్స్ పథకాల ద్వారా కూడా మీకు అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ సూపర్ సిక్స్ పథకాలను కూడా త్వరలోనే అమలు చేస్తారు. ఇప్పటికే మనకు మహిళలకు సంబంధించి కూడా కొన్ని పథకాలు అయితే రాబోతూ ఉన్నాయండి. ఇక ఈ పథకాల డబ్బులు కూడా మీకు డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో ఈ విధంగా డబ్బులు అయితే రైతులకు జమ అవుతాయండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి. కాబట్టి రైతులు మిస్ అవ్వకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.